హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఫ్రెండ్స్, ఈరోజు నా మ్యారేజ్ యానివర్సరీ అనమాట. జూన్ ఎయిట్ వచ్చేసి నా మ్యారేజ్ డే అనమాట. నా మ్యారేజ్ డేకి ఒక సందర్భం అయితే గుర్తొస్తుంది అనమాట వెంటనే. ఇప్పుడు ప్రజెంట్ సీఎం ఉన్నాడు కదా, నారా చంద్రబాబు నాయుడు, ఆయన ప్రమాణ స్వీకారం నా పెళ్లి రోజు ఒకటే అనమాట. అంటే ఇప్పుడు కాదు, జూన్ ఎయిట్ రెండు వేల పద్నాలుగు వచ్చేసి ఆయన ప్రమాణ స్వీకారం, నా పెళ్లి రోజు సండే అనమాట. యాజ్ it is ఇప్పుడు కూడా సండేనే వచ్చింది. కానీ మన వీడియో అప్లోడ్ అయ్యేదానికి చాలా టైం పట్టేది, ఫోర్ డేస్ అవుతుందండి ఫుల్ వీడియో ఇప్పటికి అప్లోడ్ కాలేదనమాట. ఎలాగో సండే వచ్చింది కదా, మనకు దగ్గరలో ఉండే ఫేమస్ కొండగంగమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళిపోయినా అనమాట. అక్కడైతే టెంకాయ కొట్టేసినాను. ఫ్రెండ్స్, ఏందో ప్రాబ్లం అర్థం కాలేదు, హెచ్డీలో పెట్టేసాను అనమాట. హెచ్డీలో పెట్టడం వల్ల వీడియో అస్సలు కరెక్ట్ టయానికి వెళ్ళడం లేదనమాట. మామూలుగా ముందైతే టూ త్రీ డేస్ పట్టేది, ఇప్పుడు జూన్ ఎయిట్ అయిపోయి ఈరోజు పదమూడు అనమాట. అంటే ఫైవ్ డేస్ అయింది, ఇప్పటికీ సగం అయిపోయింది అనమాట. ఇంకా అవ్వతే అవ్వని లేకపోతే లేని అనేసి షార్ట్ రూపంలో అన్ని షార్ట్ షార్ట్స్ అయితే పెడుతున్నాను అనమాట. చాలా మహిమగల టెంపుల్ అండి, మనకు చాలా దగ్గరలో ఉంది. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, కొండగంగమ్మ ఫుల్ వీడియోలు అయితే చాలా ఉన్నాయి. లోపల దర్శనం చేసేసుకొని ఎదురుగా వచ్చేసి ఇక్కడ శివలింగం ఉందన్నమాట. శివలింగం పక్కనే త్రిశూలం ఉంది, అక్కడైతే టెంకాయ కొట్టాలన్నమాట. ఓన్లీ లోపల అర్చన చేయించుకొని దర్శనం చేయించుకొని బయటకు వచ్చేసి టెంకాయ కొట్టేయాలన్నమాట. ఫ్రెండ్స్, దర్శనం చేసుకోండి, ఎలా ఉంది, అందరికీ మంచి జరగాలని. అలాగే మన ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి పుష్ప టూ శ్రీలీల కట్టుకుంటుంది కదా కిసిక్ సాంగ్లో, దెబ్బలు పడతాయి రాజా అనే సాంగ్లో, ఆ శారీ అనమాట. నాకైతే అంత సెట్ అవ్వలేదు, మనమైతే ఉండేదే అంతంత మాత్రం కలరు. ఇప్పుడు ఇంకా తోటలో పోయి ఆ కలర్ మాత్రం కొంచెం కల్ నల్లగా అయిపోయింది అనమాట. నేను కలర్ ఇప్పుడు కొంచెం నల్లగా ఉన్న, ముందైతే కాస్త కొంచెం బాగానే ఉండేదాన్ని. అందులో కొంచెం తెల్లగా ఉండే వాళ్ళకైతే ఈ త్రీ కలర్ శారీ బాగుంటుంది. నాకైతే కొంచెం నాకైతే అంత మ్యాచ్ అవ్వలేదు అనిపించింది, అంత సెట్ అవ్వలేదు. నేను జాకెట్ వచ్చేసి ఇలా కుట్టుకున్నాను అనమాట. నేను బ్యాక్ సైడ్ అయితే రౌండ్ పెట్టేసి పైపింగ్ అయితే వేసుకున్నాను. కింద ఇది వచ్చేసి క్రీము పింకు అలా వచ్చింది కదా, పింక్ కలర్ వచ్చేసి హ్యాండ్స్ దగ్గర అలా పెట్టేసి క్రీమ్ కలర్ వచ్చేసి పైపింగ్ వేసుకున్నాను అనమాట. నాకు వెనక జాకెట్కు బొందెల బొందెలు అంటే ఇష్టం అనమాట. అందుకే ఎక్కువ ప్రతిదానికి బందెలు అయితే టైట్గా కట్టేసుకుని వెనక లుక్ కోసం మాత్రమే బొందెలు పెట్టుకుంటాను అనమాట. కొంచెం లూజుగా కట్టేసుకుంటాను. ఈ శారీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే నాకు సెట్ అయిందా లేదా కామెంట్ చేయండి. అలాగే మన మ్యారేజ్ డేని ఖచ్చితంగా అందరూ విష్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఆ లాంగ్ వీడియో ఎప్పుడవుతుందో కాదో అనేసి కింద ఫుల్ వీడియో ఉంది, కానీ అది వచ్చినప్పుడు అయితే చూడండి. మన తోట వీడియోస్ అయితే కింద పెడుతున్నాను ఫుల్ వీడియో, ఖచ్చితంగా చూడండి. మన మిర్చి ఎలా ఉన్నాయి ఏంటి అనేది. మన డైలీ తోట పనికి అయితే వెళ్తాను అనమాట. మన తోట ఉంది, దాంట్లో మిర్చి వేసినాము. ఫుల్ వీడియో అయితే ప్రతి ఒక్క షార్ట్ కింద నేను మన తోట సంబంధించిన ఫుల్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను, కింద ఇస్తాను, ఖచ్చితంగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Bye friends.